అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని పౌలు చెప్పాడు. పౌలు అన్నాడు, నేను చేసిన ఈ అన్యాయము క్షమించండి అన్నాడు. సంఘమును క్షమాపణ కోరాడు. లేకపోతే పౌలు చేసిన అన్యాయం నిలిచి ఉండేది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని రాయబడి ఉంది. పౌలు సంఘమునకు, కొరింథు సంఘమునకు ఒక అన్యాయం చేశాడంట. ఆ అన్యాయం తనకు అర్థమైంది. ఆ అన్యాయాన్ని గుర్తు చేసుకొని, నేను మీకు ఈ అన్యాయం చేశాను, నన్ను క్షమించండి అని కోరాడు. మరి ఇప్పుడు నేను మిమ్మల్ని క్షమాపణ అడిగినప్పుడు మీరు నన్ను క్షమిస్తారా, క్షమించరా? అరే ఊరుకో శాలేమన్నా, నీ అంతటోడి మమ్మల్ని క్షమాపణ అడగాలా? అడగాలా, ఏం పర్లేదులే పోనా అంటారు. క్షమిస్తారు కదా, రైట్. పౌలంతటి వాడు సంఘము ముందు క్షమాపణ అడిగాడు. సంఘం క్షమించింది. పౌలు కేసు కొట్టివేయబడింది. పౌలు చెప్పినట్టే నీతి కిరీటం పౌలుకు దక్కింది. ఓకే, క్షమాపణ అడక్కపోతే అదే మగును. పౌలు చెప్పినట్టే అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు అన్న పాయింట్లోకి వెళ్ళిపోయేవాడేమో. సరే, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇంతగా ఆయన చేసిన ఆ గొప్ప అన్యాయం ఏంటి అనేది ఒకటి మనం మేజర్గా తీసుకుందాం. కాపరి అనేవాడు సంఘమునకు చేసే అన్యాయం ఏమిటి అనేది ఇప్పుడు మన మన టైటిల్ అన్నమాట. దేవునికి స్తోత్రం, అది టైటిల్. కాపరి అనేవాడు సంఘానికి న్యాయం చేస్తాడు, మేలు చేస్తాడు, క్షేమానికి ఉపయోగపడతాడు, సంఘాన్ని నడిపిస్తాడు, నిత్య జీవానికి సిద్ధపరుస్తాడు. కాపరి అనేవాడు, సేవకుడు అనేవాడు విశ్వాసులందరికీ మేలుకరమైన వాడే కానీ కీడుకరమైన వాడు కాదు కదా. కాపరి అన్యాయం చేస్తాడా? సేవకుడు అన్యాయం చేస్తాడా? చెయ్యడు అనేది మనకు తెలిసిన సంగతి. కానీ కాపర్లు కూడా కొన్ని అన్యాయాలు చేసే అవకాశం ఉందని పౌలు బట్టబయలు చేశాడు. కాపర్లు కూడా కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది, సేవకులు కూడా కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంది అని పౌలు బట్టబయలు చేశాడు. అవునా, సేవకులు కూడా తప్పులు చేస్తారా? సేవకులు కూడా అన్యాయం చెప్పయ్యా మహారాజా, తొందరగా చెప్పయ్యా అని మీ హృదయంలో ఆరాటం స్టార్ట్ అయి ఉంటుంది. చెబుతా, ఏం టెన్షన్ పడొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు వినలేదు కదా ఈ మాట. కాపరి అన్యాయం చేయటం ఏంది, సేవకుడు అన్యాయం చేయటం ఏందని, అది కూడా బైబిల్లో ఉందని గ్రహించలేదు కదూ. ఇప్పుడు నేను చూపించి మాట్లాడుతున్నా. ఇంతకీ పౌలు చేసిన ఆ అన్యాయం ఏమిటి? సేవకులు కాపర్లు చేసే అన్యాయం ఏమిటి? ఇంతకీ నేను కూడా మీకు చేసిన అన్యాయం ఒకటి ఉంది. ఏమిటది అంటే, దేవుని కొరకు ఇవ్వటం అనేది నేర్పకపోవటమే దైవజనుడు సంఘమునకు చేసే ఒక విధమైన అన్యాయము. దేవునిని ప్రేమించి దేవుని కొరకు దాతృత్వంతో త్యాగము చేయుట నేర్పకపోవటమే సంఘమునకు కాపరి చేసే అన్యాయము. దేవుడు ఏం చేశాడంటే లోకములో ఉన్న ప్రజలను ఆయన రక్తం చేత విమోచించి ఒక సంఘముగా సమకూర్చి కాపర్లుగా మమ్మల్ని నిలబెట్టి, ఒరే బాబు, నా పిల్లలకు చాలా సంగతులు నేర్పాలి మీరు, ఇదిగో ఇది నేర్పండి, ఇది నేర్పండి, ఇది నేర్పండి, ఇలా నేర్పండి, ఇలా నేర్పండి అని అనేక సంగతులు మాకు నేర్పించి మేము మీకేం నేర్పాలో దైవజనులుగా మమ్మల్ని పిలిచి ఏర్పరిచి బాధ్యత అప్పజెప్పాడు. ఆయన అప్పజెప్పిన బాధ్యతను సమర్థవంతంగా నెరవేర్చాలి, ఇది మా పని. అయితే కొన్ని విషయాలు మేము నేర్పనందున దేవుని పనికి అన్యాయం జరుగుతుంది, సంఘమునకు కూడా అన్యాయం జరుగుతుంది. అందులో మొట్టమొదటిది చెప్పుకోదగ్గది, దేవునితో మీరు వ్యక్తిగతంగా కాంటాక్ట్ అవ్వకుండా ఒక వ్యక్తిగా నేను మిమ్మల్ని నాకు కనెక్ట్ చేసుకోవటం అనేది మొదటి దోషము, మొదటి అన్యాయము. మళ్ళీ ఒకసారి చెప్తా, దేవుడు విమోచించినటువంటి తన బిడ్డల్ని నా చేతికి అప్పగించాడు. ఎందుకు అప్పచెప్పాడు? నాకే కాదు, ప్రతి కాపరికి ఎందుకు అప్పచెప్తున్నాడు దేవుడు అంటే, ఆత్మలను ఆయనకు కనెక్ట్ చేయమని, ఆత్మలను ఆయనకు కనెక్ట్ చేయమని. కానీ అలా కాకుండా ఆత్మల్ని ఒక కాపరి తనకు కనెక్ట్ చేసుకున్నాడు అనుకో, నేను నాకు కనెక్ట్ చేసుకున్నాను అనుకో, మిమ్మల్ని, మీకు నేను అన్యాయము చేసినట్టే. ఎంతమందికి అర్థమైంది? ఏం చేసినట్టే? స్తోత్రం చెప్పండి పెద్దగా. నేనే కాదు, ఈ పని ఏ పాస్టర్ చేసినా అతను అన్యాయం చేసినట్టే. దైవజనుడా, దైవజనురాలా, నువ్వు ఏ ఊర్లో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ కోటలో ఉన్నా, ఏ పేటలో ఉన్నా, దేవుడు తన బిడ్డల్ని రక్తం చేత విమోచించి నీకు అప్పగించింది అందరినీ ఆత్మలని తనకు కనెక్ట్ చేయమని. అంతేగాని మనుషుల్ని నీకు కనెక్ట్ చేసుకొని నువ్వు అవతారమూర్తిలాగా అవతారం ఎత్తి అందరికీ ఒక దేవుళ్ళలాగా బిల్డప్ ఇచ్చి ఓవర్ యాక్షన్ చేయమని కాదు. ఇది నాకు సకల సేవకులకు పాఠం. స్తోత్రం గట్టిగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి, ఏం పర్లా.
ఎందుకో చెప్తా. దేవుని మనసు ఎలాంటిదంటే, మనలో ఎవరికి వాళ్ళని సపరేట్గా నిర్మించుకున్నాడు దేవుడు. అందరికీ అయ్యే ముక్కులు, అయ్యే కళ్ళు, అయ్యే చెవులు, అదే పుర్రె, అయ్యే ఎముకలు, అంత లోపల నిర్మాణం అంతా అదే. అయినా సరే చూడండి, ఏ రెండు ఫేస్లు ఒకే రకంగా ఉండవు, ఏ రెండు ఫేస్లు ఒకే రకంగా ఉండవు, వేరియేషన్ ఉంటుంది, మార్పులు ఉంటాయి. ఎందుకు ఎవరికి వాళ్ళని ఎవరికి వాళ్ళని సపరేట్గా నిర్మించుకున్నాడు అంటే, ప్రతి వ్యక్తి విషయంలో ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అంటే మనందరినీ ఎవరికి వాళ్ళని పర్సనల్గా దేవుడు ఎరిగున్నాడు. నువ్వు అనుకోవచ్చు ఇంతమంది గుంపులో అసలు నన్ను దేవుడు గుర్తిస్తాడా అని. వెర్రి ముఖమా, నిన్ను గుర్తించటమే, నిన్ను గుర్తించకపోవటం ఏంది? మీ తాత తెలుసు, మీ ముత్తాత తెలుసు, మీ అయ్య తెలుసు, నువ్వు కూడా తెలుసు, నేను కూడా తెలుసు, అందరం తెలుసు. అది కూడా ఎలా? గుంపులో కాదు, వ్యక్తిగతంగా తెలుసు. మా అయ్య కూడా తెలుసు, మా తాత కూడా తెలుసు, మీ అయ్య తెలుసు, మా అయ్య తెలుసు. అది కూడా ఎలా తెలుసు? పర్సనల్గా తెలుసు. ఎంతమంది మీ మనం నిర్మించబడ్డామో, నిర్మించబడ్డ మనందరము ఆయన చేతితో నిర్మించబడ్డాం. నిర్మించబడ్డ మనందరినీ కూడా దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అది కూడా ఏ దశలో ఎరుగునో తెలుసా? తల్లి గర్భమందు నీవు నేను మనం పిండములుగా రూపింపబడక మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. కోట్ల మంది పురుషులున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. కోట్ల మంది స్త్రీలున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. ఇప్పుడు చెప్పండి అందరూ ఒక మాట, మనందరినీ దేవుడు గుంపులో ఎరుగున్నాడా, వ్యక్తిగతంగా ఎరుగున్నాడా? పెద్దగా చెప్పాలి. వ్యక్తిగతంగా అంటే పర్సనల్గా. పర్సనల్గా మనల్ని దేవుడు ఎరుగున్నాడు. మనల్ని అందరినీ ఆయన మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు, అందరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఎప్పటి నుంచాయా? తల్లి గర్భంలో పిండంగా రూపింపబడ్డ దగ్గర నుంచి మనం ఇప్పటిదాకా మన ప్రతి మజిలీని కూడా దేవుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. వ్యక్తిగతంగా పర్సనల్గా మనల్ని డీల్ చేస్తూ ఉన్నాడు ఆయన. బాగుంది. ఇక్కడ సమస్య ఏంటంటే, మనందరినీ దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును, మనం కూడా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగి ఉండాలి, కలుసుకోవాలి, మనం కూడా పర్సనల్గా దేవునితో వ్యవహరించాలి, నడుచుకోవాలనేది ఆయన కోరికే.
నువ్వు దేవుణ్ణి కలుసుకోకుండా, నువ్వు దేవునితో పర్సనల్ కాంటాక్ట్ పెట్టుకోకుండా మధ్యలో ఈ పాస్టర్ అనేవాడు దూరాడు అనుకో, ఏమైతుంది? అర్థం కాలేదా? ఇది అర్థం కాకపోవటానికి ఏముంది? మధ్యలో ఈ సేవకుడు అనేవాడు దూరాడు అనుకో, అప్పుడు ఆయన ఏమంటాడు? రే దరిద్రుడా, ఏ అడ్డంకులు లేకుండా ఆమెని అతన్ని నాకు దగ్గర చేస్తావని నిన్ను సిద్ధపరిస్తే వానికి నాకు మధ్య నువ్వు దొరబడ్డావేమిరా, నువ్వు దూరావేంది, నా ప్లేస్ నువ్వు ఆక్యుపై చేస్తున్నావేంటి, దౌర్భాగ్యుడు అంటాడు. కాబట్టి కాపరి అనేవాడు సంఘమునకు చేసే అన్యాయాలలో మొట్టమొదటిది విశ్వాసి వ్యక్తిగతంగా దేవునితో సంబంధం ఏర్పరచుకోకుండా అన్నీ తానే అయినట్టు బిల్డప్ ఇవ్వటం, అన్నీ తానే అయినట్టు ప్రజలను తన తట్టు ఆకర్షించుకోవడానికి ప్రయత్నించటం సంఘమునకు ఒక విధమైనటువంటి అన్యాయం. నేను చెప్తున్నా, అలాగంటే మరి కాపర్ని లెక్క చేయొద్దా అంటే లేదు లేదు, గౌరవించాల్సిందే, ప్రేమించాల్సిందే, సన్మానించాల్సిందే. నీకు వాక్యోపదేశం చేసేవాడు మిక్కిలి సన్మానమునకు పాత్రుడని ఎంచమన్నాడు. ఇవన్నీ ఓకే, కానీ దేవుడి కంటే కాదు. దేవుని స్థానం దేవునిది, దేవుని తర్వాత దేవుణ్ణి నీకు దగ్గర చేసిన దైవజనుడు. అంతేగాని దేవుని స్థానం తీసుకెళ్ళి దైవజనుడికి ఇవ్వకూడదు కదా. కానీ కొంతమంది ఆ విధమైన రూట్లోకి వెళ్ళినందున సంఘమునకు అన్యాయం జరిగింది. సంఘమునకిప్పుడు దైవజనుడే తప్ప దేవుడు పెద్దగా పట్టడు అనే భ్రష్ట స్థితికి సంఘము ఎన్నడూ దిగజారకూడదు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి విషయంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరం కూడా వ్యక్తిగతంగా ఆయన్ని కలుసుకోవాలని, ఆయన్ని తెలుసుకోవాలని, వ్యక్తిగతంగా మనం ఆయనతో కాంటాక్ట్ అవ్వాలని, ఆయనతో నడుచుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఇక్కడ మధ్యలో ఎవరిని పెట్టడానికి వీల్లేదు, ఏ తల్లిని పెట్టడానికి లేదు, ఏ తండ్రిని పెట్టడానికి వీల్లేదు. బాయ్, అర్థమైందా?